హాయ్ అండి, అందరికీ నమస్కారం. Gowtham Handlooms అండి. ఇదండి ప్యూర్ మంగళగిరి పట్టు, గ్రే కలర్ అండి. చూడండి, చిన్న బార్డర్ వస్తుంది, శారీ అంతా ప్లెయిన్ వస్తుందండి. అందులో ఇంకొక కలర్ చూద్దాం. అందులో ఇదొక కలర్ అండి, బ్లూ కలర్, జరీ బార్డర్ వస్తుంది, చిన్న బార్డర్ అండి. పళ్ళు ఏమో చెక్స్ వస్తాయి, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా ప్లెయినే వస్తుందండి. దీని కాస్ట్ వచ్చండి 1800. మా దగ్గర కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది, క్వాలిటీ ఉంటుందండి. మీరు స్క్రీన్ షాట్ తీసుకోవటానికి కానీ మీరు చూడటానికి వీలుగా మేము శారీ అంతా చూపిస్తున్నాం, పళ్ళు బ్లౌజు విడిగా. బ్లూ కలర్ అండి. ఇందులో ఇంకో కలర్ చూద్దామండి. అందరూ చిన్న బార్డర్ అడుగుతున్నారని ఇప్పుడు చిన్న బార్డర్ చూపిస్తున్నాం. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. ఇందులో రెడ్, ఇది పళ్ళు అండి, బ్లౌజ్ అండి. శారీ అంతా ప్లెయిన్ వస్తుంది, మంగళగిరి పట్టు అండి ఇది. దీని కాస్ట్ వచ్చండి 1800. శారీ అంతా ఇలా ఉంటుందండి, గోల్డ్ బార్డర్ వస్తుంది. పళ్ళు, హ్యాండ్లూమ్ శారీస్ అంటేనే కొంచెం కాస్ట్ ఉంటుందండి. దీంట్లో మిషన్ మేడ్ ఉంటుంది, అవి కూడా రాను రాను వీడియోస్లో చూపిస్తాం. అవి హ్యాండ్మేడ్ అంటే కొంచెం కాస్ట్ ఉంటుందండి. ఇప్పుడు ఆ నేసే వాళ్ళకు కూడా ఎక్కువ కూలి కూడా ఎక్కువ. అందులో ఇదొక కలరు, ప్యూర్ మంగళగిరి పట్టు అండి. అంటే నిన్నటిదాకా కొంచెం పెద్ద బార్డర్స్ అవి చూపించాం కదా, చిన్న బార్డర్స్ కూడా కావాలి ఒకసారి చూపించమని అడిగారు. సో అందుకనే ఈ మోడల్ తీసాం. మా సొంత మగ్గాలపై నేపించిన చీరలు అండి ఇవి, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్. అందులో ఇదొక కలర్ అండి, జరీ బార్డర్ వస్తుంది, వైట్ జరీ అండి ఇది. ఇది పళ్ళు, ఇది బ్లౌజు, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి.
దీనికి ఇప్పుడు కొంచెం లేటెస్ట్గా ఇలా కలంకరీ బ్లౌజులు వస్తాయి కదండి, అవి అవి కూడా కుట్టించుకుంటున్నారు. లేదా వర్క్ బ్లౌజులు కానీ అలా చాలా లుక్ వస్తుందండి. ఏ ఏజ్ వారైనా కట్టుకోవచ్చండి, కట్టుకుంటానికి బాగుంటాయి. మెయిన్ పెద్దవాళ్ళే కట్టుకోవాలి అలా ఏం లేదు. అందులో పింక్ అండి, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. శారీ అంతా ఇలా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చండి 1800. మీకు వివరంగా అర్థం అవ్వాలని మేము శారీ అంతా ఇలా చూపిస్తున్నాం, స్క్రీన్ షాట్ తీసుకోవటానికి. మీరు ఏ కలర్ అయితే చూస్తారో ఆ శారీ మేము సేమ్ అదే కలర్ పంపిస్తామండి. కలర్ ఏమీ మార్పులు కానీ అలా ఏమీ ఉండదు. మా దగ్గర కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి, క్వాలిటీ ఉంటుంది. ఎందుకు అంత అన్నిసార్లు చెప్తున్నామంటే ఇవి మా సొంత మగ్గాలపై నేర్పించిన చీరలండి. మేమే నేర్పించాం కాబట్టి మేము అంత కరెక్ట్గా చెప్పగలుగుతున్నాం. క్వాలిటీ ఉంటుంది, కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి. అందులో ఇదొక కలర్. దీని కాస్ట్ వచ్చండి 1800. మీరు శారీ బుక్ చేసుకున్న తర్వాత అండి అది మీ దగ్గర చేరేదాకా పూర్తి బాధ్యత మాదే. అందులో ఇది ఒక రెడ్ అండి, పళ్ళు, శారీ అంతా ప్లెయిన్ వస్తుంది, జరీ చిన్న బార్డర్ అండి ఇది. చూడండి శారీ ఇలా ఇలా అందరూ ఇలా చూపిస్తారు, మేము ఎందుకు మీకు అర్థం అవ్వాలని. ఇది నెమలి పింఛం కలర్ అండి. ఇది పళ్ళు, వైట్ జరీ బార్డర్ వస్తుంది. శారీ అంతా ప్లెయిన్ వస్తుందండి. వైట్ అది కొంచెం షైనింగ్ లుక్ ఉంది చూడండి. మీరు ఏమైనా స్క్రీన్ షాట్ తీసుకోవటానికి కూడా వీడియో తీసుకున్నా మీకు వీలుగా ఉంటుందని ప్రతి ఒక్క చీర మేము అంత వివరంగా చూపిస్తున్నాం. అందులో ఇంకొక కలర్ చూద్దాం, బ్లూ కలర్ అండి. శారీ అంతా ఇలా వస్తుంది ప్లెయిన్. ఈ చిన్న వీడియోస్ కొంచెం కలర్స్ మోడల్స్ చూపించబట్టే మేము అలా చూపిస్తున్నామండి. రండి, విజిట్ చేయండి, మా షాప్కి రండి, ఒకసారి చూడండి. ఇంకా కలర్ కాంబినేషన్స్ మా దగ్గర చాలా ఉన్నాయి. మీకు ఈ వీడియోలో కొంచెమే చూపించగలం కాబట్టి మేము ఇదే చూపిస్తున్నామండి. ఇందులో క్రీమ్ కలర్ అండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. శారీ అంతా ప్లెయిన్ వస్తుందండి. చూడండి, దీని కాస్ట్ వచ్చండి 1800. ఇందులో ఇంకొక కలర్ చూద్దామండి. ఇది ప్యూర్ వైట్ అండి, జరీ బార్డర్ వస్తుంది. పళ్ళు అండి. ఇది బ్లౌజ్ అండి. శారీ అంతా ప్లెయిన్ వస్తుంది. చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Gowtham Handlooms.